శంకర్ విలాస్ వంతెన విస్తరణలో భాగంగా భూసేకరణకు అంగీకారం తెలిపిన షాపుల యజమానులకు చెక్కుల పంపిణీ కార్యక్రమం నగరపాలక సంస్థ కార్యాలయంలోని కౌన్సిల్ హాల్లో సోమవారం జరిగింది. ఈ సందర్భంగా పెమ్మసాని చంద్రశేఖర్ మాట్లాడుతూ నందివెలుగు బ్రిడ్జ్ 2014లో మంజూరైతే 2017 వరకు పనులు జరిగాయి. ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వం వల్ల మొత్తం ప్రక్రియ మూలన పడింది. తిరిగి మళ్లీ కూటమి ప్రభుత్వం వచ్చాకే నందివెలుగు ఆర్ఓబికి పునర్వైభవం వస్తుంది. ఒక ప్రాజెక్టు ముందుకు తీసుకువెళ్లాలంటే ఎన్నేళ్లు పడటానికి ఇదే ఒక నిదర్శనమని అన్నారు. అలాంటి పరిస్థితిలో కేంద్ర ప్రభుత్వం నాయకులు, సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగులు అందరి మద్దతుతో కేవలం నెలల వ్యవధిలోనే ఈ ప్రాజెక్ట్ ని ముందుకు తీసుకురాగలిగాం. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేలు మహమ్మద్ నసీర్ అహ్మద్, గల్లా మాధవి, బి రామాంజనేయులతో పాటు collector Nagalakshmi, municipal commissioner Puli Srinivasarao, industrial development corporation Degala Prabhakar, incharge mayor Sheikh Sajila, Janasena party Guntur జిల్లా అధ్యక్షులు గాదే వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
గురించి ఈ బ్రిడ్జ్ 1958లో కట్టినటువంటి బ్రిడ్జ్, శిథిలావస్థకు వచ్చినటువంటి బ్రిడ్జ్, గవర్నమెంట్ హాస్పిటల్కి పక్కన ఉన్నటువంటి బ్రిడ్జ్. ఈ బ్రిడ్జ్ మీద ట్రాఫిక్ ఆగి హాస్పిటల్కి వెళ్ళేటువంటి వాళ్ళు చనిపోతా కూడా ఉన్నారు. వీటన్నిటి దృష్ట్యా 40 సంవత్సరాలుగా గుంటూరు ప్రాంతానికి మీరు ఒకసారి వెనక్కి వెళ్ళి చూస్తే నంది వెలుగు బ్రిడ్జ్ అనేది కూటమి ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా 2014లో శాంక్షన్ అయితే వర్క్ స్టార్ట్ అవడానికి 2017 వరకు పట్టింది. అంటే ఒక బ్రిడ్జిని తీసుకొచ్చిన తర్వాత financial sanction, administrative sanction, tender process ఇవన్నీ కూడా అవ్వాలి అంటే జనరల్గా 2-3 సంవత్సరాల టైం పడుతుంది ఎక్కడైనా చూస్తే మీరు. అలాంటిది 6 నెలల కాలంలో మొత్తం ప్రక్రియని కంప్లీట్ చేశాం మేము. ఎమ్మెల్యేలు కానీ, ఇక్కడ అధికారులు కానీ, కలెక్టర్ గారు కానీ, మున్సిపల్ కమిషనర్ గారు కానీ, మా ఆఫీస్లో ఉండే వాళ్ళ స్టాఫ్ కానీ నిరంతరం ఫాలో అప్ చేస్తే ఈరోజు టెండర్ ప్రక్రియ కూడా పూర్తయి బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ కావాలనుకుంటే రేపు పొద్దున స్టార్ట్ అయ్యేటువంటి పరిస్థితిని తీసుకొచ్చాం మేము ఫస్ట్ టైం. అయితే.